Praise the Lord. అందరికీ బాగున్నారా? ప్రతిరోజు వాక్యాలు వింటున్నారండి? ప్రతిరోజు మీరు బలపడుతున్నారని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఈరోజు వాగ్దానాన్ని యోబు గ్రంథంలో నుంచి 36వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. 36వ అధ్యాయము 11వ వచనం. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. ఇక్కడ దేవుని ఆశీర్వాదము వాగ్దానం ఏమిటి అంటే, మన దినములు క్షేమముగా ఉండాలన్నా, మన సంవత్సరములు చక్కగా సుఖముగా వెళ్ళబుచ్చాలి. అందరి ఆశదే కదండి. ఎందుకు ఇంత కష్టపడి అందరూ కూడా పగలు రాత్రనక కష్టపడుతున్నారు, తల్లిదండ్రులు పెద్దవారు అందరూ కూడా. అంటే లైఫ్ హ్యాపీగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఏది తక్కువ అవ్వకూడదు, అడ్జస్ట్మెంట్ ఉండకూడదు, కంఫర్ట్ లైఫ్ కావాలనే కదా అందరూ ప్రయాసపడుతున్నారు. నువ్వెంత సంపాదించినా దాన్ని అనుభవించగలగాలి, లేదా హ్యాపీగా మన లైఫ్ ఉండాలంటే ఇక్కడ మనం చూస్తాం, మన దినములు క్షేమముగాను మన సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చాలంటే ఏం చేయాలో ఆ పై వచనాలలో మనం చూస్తాం. సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండరు, మనకు తెలుసు. చాలా మందిని మనం చూస్తాం, ఎంత సంపాదించినా ఎంత డబ్బున్నా అందరూ సుఖంగా సౌఖ్యంగా ఉండరు. రోగములు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఏ విధమైన సమస్య చేతనైనా కానీ డబ్బున్నంత మాత్రాన సంతోషం ఉండదు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎన్ని యాక్సిడెంట్స్ మనం చూస్తున్నామండి. నిన్న ఒకటి, లాస్ట్ వీక్లో ఒకటి, తరచుగా మనం బస్ యాక్సిడెంట్స్ చూస్తున్నాము, ఫైర్ యాక్సిడెంట్స్ చూస్తాము, చాలామంది చనిపోతూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఏదైనా తక్కువ అయ్యి అలా చనిపోయారంటే అన్నీ ఉండుండొచ్చు, కానీ సుఖము లేదు, సౌఖ్యం లేదు. ఎప్పుడు బ్రతుకుంటామా, ఎప్పుడు చనిపోతామా తెలియని పరిస్థితుల్లో అటువంటి దినాలలో ఉంటున్నాం. కనుక మనము క్షేమముగా ఉండాలంటే మాత్రం దేవుని కృప తప్పకుండా ఉండవలసిందే కదండి. మనము క్షేమముగా ఉండాలంటే ఏం చేయాలని పై వచనాలు అంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పై వచనాలన్నీ చదవండి, కానీ ఒక్క మాట మీకు చెప్తాను. ఆ పై వచనం ఉంటుంది, మీరు పాపము విడచి రండి అని ఆజ్ఞ ఇచ్చారంట. అలానే దేవుణ్ణి ఆలకించి, ఆయన మాటలను ఆలకించి ఆయనను సేవిస్తే అప్పుడు మీరు క్షేమముగా ఉంటారు, అప్పుడు మీరు సుఖముగా ఉంటారని ఇక్కడ వాగ్దానాన్ని చూస్తున్నాం. హెచ్చరిక, దాని షరతుతో కూడిన వాగ్దానం. ఎప్పుడు మనల్ని దేవుడు మనకి సుఖమునిస్తారు, సౌఖ్యమునిస్తారు, ఎప్పుడు మనం క్షేమంగా ఉంటామంటే పాపము విడిచినప్పుడు. అండ్ then రెండవది ఏంటంటే ఆయన మాటను ఆలకించి సేవించినప్పుడు. కనుక దేవుని సేవించాలి, దేవుని మాట ఆలకించాలి, అప్పుడు మన జీవితాలు సౌఖ్యంగా ఉంటాయి, సుఖంగా ఉంటాయి, క్షేమంగా ఉండగలుగుతాం. కనుక ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారు సౌఖ్యంగా లేమండి, సంతోషంగా లేమండి అంటే ఒకవేళ పాపములు ఉన్నాయేమో పరీక్షించుకోండి, ప్రార్థన చేసుకోండి. ఒకవేళ ఎలాగైనా జీవితం బాగోలేదేమో ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన జీవితాన్ని మార్చేస్తుంది. కనుక ఇంతటితో మనం ముగించుకుందాం. దేవుని వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడి క్షేమమును సుఖమును దేవుడు అనుగ్రహించును గాక. Amen. God bless you.